వర్షం వస్తూనే వస్తుందమ్మా. ఓ నిమిషం, నా- నువ్వు అడిగినావా? నేనే కదా చూసింది. ప్రోగ్రామ్ ఉన్నప్పుడు అట్లీస్ట్ బేసిక్ క్లీనింగ్ చేయొద్దా? వర్షం వచ్చిందమ్మా, కాదనట్లేదు. క్లీనింగ్ చేయించద్దా అంటున్నా నేను. మీ నుంచి నేను మాటలు అనిపించుకోవాలా మరి? ఎవరిక్కడ పంచాయత్ సెక్రటరీ? బేసిక్ క్లీనింగ్ చేయించచ్చు కదా, ఏమైంది? ప్రోగ్రామ్ ఉందని తెలుసు కదా, మరి ఎప్పుడు చేపిస్తావు? లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పా, సోప్ పిట్ పెట్టించండి అక్కడ అని. కుదిరితే. ఎప్పుడొచ్చావు? ఎప్పుడొచ్చావు? ఇంకా అట్లనే ఉన్నావా? వన్ ఇయర్ గత ప్రభుత్వము నిర్లక్ష్యం అదే ఉందా మీకు? బేసిక్ థింగ్ అమ్మా, ఇవాళ ప్రోగ్రామ్ ఉందని తెలుసు కదా, అవునా? మీ నుంచి నేను మాటలు అనిపించుకోవాలా? ఇంకా బాగుందా? బేసిక్ క్లీనింగ్ శానిటేషన్ చేయడానికి ఏమైంది అక్కడ?